నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ రూరల్ బీజేపీ మండల అధ్యక్షుడు మాడిశెట్టి సంతోష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పురమళ్ల శ్రీనివాస్ మరియు పురమళ్ల లలిత ఇటు బొమ్మకల్లో, అటు కరీంనగర్ రూరల్ మండలంలోని ఇరుకుల్లలో ఓటు హక్కు నమోదు చేసుకోవడం గూర్చి ఆర్డీఓ, ఎంపీడీఓ, ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగిందని, దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఓట్ చోర్ అని గగ్గోలు పెడుతున్నారు. కానీ మరి ఈ నాయకులు చేస్తున్న పని ఏమిటని, మరి ఆ నాయకుడికి ఏ ఉద్దేశం ఉందో మాకు తెలియదు. కానీ ఎన్నోసార్లు బొమ్మకల్ కేంద్రంగా ఓటు హక్కును వినియోగించుకున్న శ్రీనివాస్, లలితలు హఠాత్తుగా ఇరుకుల గ్రామంలో ఓటు నమోదు చేసుకోవడం, దానికి అధికారులు చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేయకుండా ఓటు హక్కును కల్పించడం ఎలా జరిగిందని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రాహుల్ గాంధీని, రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నామని అన్నారు.
Party Rahul Gandhi, Rahul Gandhi, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Congress party, Congress party, vote చోరీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. మాజీ సంతోష్ కుమార్, కరీంనగర్ రూరల్ బీజేపీ మండల అధ్యక్షుడిని. మరి కాంగ్రెస్ పార్టీ ఓట్ చోరీ గురించి మాట్లాడుతుంది. అదే కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి కరీంనగర్ అసెంబ్లీ నుంచి పోటీ చేసిన పురమల్ల శ్రీనివాసు, మరి కరీంనగర్ రూరల్ జెడ్పీసీగా మాజీ ప్రజాప్రతినిధిగా గెలుపొందిన పురమల్ల సుజాత గారు, లలిత గారు, మరి వీరు ఇటు బొమ్మకల్ గ్రామం కేంద్రంగా ఎన్నో సంవత్సరాలుగా ఓటు హక్కును కలిగి ఉన్నారు. ఆ బొమ్మకల్ గ్రామంలోనే ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. కానీ ఇటీవల కాలంలో మరి ఒకవైపు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఓట్ చోరు గురించి మాట్లాడుతున్నప్పుడు మరి assembly contested MLA, Congress party నాయకుడు పురమల్ల శ్రీనివాసు ఇరుకుల్ల గ్రామంలో కొత్తగా ఓటు హక్కును నమోదు చేసుకోవడం జరిగింది. వారి భార్య కూడా, వారి ఇద్దరు ఇరువురు ఓట్లు ఇరుకుల్ల గ్రామంలో ఓటు హక్కును నమోదు చేసుకోవడం జరిగింది. మరి దీన్ని ఏ విధంగా నమోదు చేసుకున్నారు? వారి యొక్క ఆధార్ కార్డు మాత్రము బొమ్మకల్ నివాసంగా వారి యొక్క ఓటు హక్కును ఉండడం చేత మరి దీనికి అధికారులు ఏమని సమాధానం చెప్తారో మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా దీనికి సమాధానం చెప్పాలి. తెల్లారి లేస్తే ఓట్ చోరు గురించి మాట్లాడుతున్నారు. మరి మీ యొక్క ఎమ్మెల్యే అభ్యర్థి, ఎమ్మెల్యేగా పోటీ చేసిన పురమల్ల శ్రీనివాసు మరి ఇరుకుల్ల గ్రామంలో డబల్ ఓట్లు ఎందుకు నమోదు చేసుకున్నారు? వారి భార్య పేరు మీద డబల్ ఓటు ఎందుకు నమోదు చేసుకున్నారో విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియపరచాలని.
ఇది ఆధారాలండి. నేను
మీకు ఎక్కడెక్కడ రెండు చెప్పండి.
రెండు, ఒకటేమో ఇరుకుల్ల గ్రామంలో ఇటీవల నమోదు చేసుకున్నారు. గతంలో కొన్ని సంవత్సరాలుగా బొమ్మకల్ గ్రామంలో కూడా ఎప్పటి నుంచో ఓటుకు వారికి ఉన్నది, ఆధార్ కార్డు ఒక్కటే ఉన్నది. కానీ ఇటీవల కాలంలో మరి ఇరుకులలో కూడా నమోదు చేసుకోవడం జరిగింది. దీని గురించి మరి ఓటు చోరీ కాదు ఈ విషయం కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజాప్రతినిధులు చెప్పాలి అంటున్నాం. మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు నమోదు చేసిండా, గతంలో నుంచి ఉన్నదా?
ఇప్పుడే నమోదు చేశారండి, గతంలో లేదు.
డిలీట్ కాలే.
డిలీట్ కాలేదండి. ఇప్పుడు ఇది ఫ్రెష్ ఆన్లైన్ అండి. మేము ఇక్కడ
బొమ్మకల్ నుంచి డిలీట్ కాలే. మరి బొమ్మకల్ గ్రామం
బొమ్మకల్లో ఇది ఆన్లైన్ లో ఇప్పుడు ప్రింట్అవుట్ తీసుకున్నది.
ఇప్పుడు రెండు చోట్ల ఉన్నాయా?
రెండు చోట్ల ఓటకు నేను కలిగి ఉన్న పురమల్ల శ్రీనివాసు వారి భార్య లలిత గాలది ఓట్లు డిలీట్ చేయాలి. ముఖ్యంగా ఇరుకులో నమోదు చేసుకున్న ఓటు హక్కుని డిలీట్ చేయాలి.
అంటే ఇప్పుడు ఇంకా ఎక్కడ ఓటు వేయలే కదా ఆయన?
ఓటు వేయలే అన్న.
కానీ ఇప్పుడు డిలీట్ చేయమని చెప్పాలి.
కింద ఇది వస్తుంది కదా, ఇది ఓటు చోరీ కింద ఇది వస్తుంది కాబట్టి ఇరుకుల్ల గ్రామంలో ఓటు హక్కును తొలగించాలి. కాబట్టి ఓటు చోరు గురించి మాట్లాడే హక్కు, నైతిక బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా రాహుల్ గాంధీకి లేదు. ఇంకొకసారి మీరు నిరాహార దీక్షలు అనుకుంటా, ఆ దీక్షలు ఈ దీక్షలు అనుకుంటా మీకు మాట్లాడే నైతిక హక్కును కోల్పోయారు. దమ్ముంటే మీరు వెంటనే ఇరుకులలో ఉన్న మీ ఓటు హక్కును మీరు రద్దు చేసుకున్న తర్వాత ఈ ఓటు చోరు గురించి మీరు ప్రజల్లో తిరగాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
డిలీట్ కానప్పుడు ఎలక్షన్ కమిషన్ బాధ్యత ఉంటుంది.